Hi friends, welcome to Hanshu channel. ఇదైతే మేము బూందీ కారపూస చేస్తున్నా.
కారపూస
ఇదైతే కారపూసకి కారపూస చేస్తున్నాం కదా, కారపూసకి ఏమేమి వేసినామో చూపిస్తాం మీకు.
ఉమ్, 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 చూపిస్తాం.
నాని ఏమేమి వేసారో చెప్పు.
ఆ, ముందు శనగపిండి, శనగపప్పు, బియ్యం, ఉమ్, తర్వాత జీలకర్ర, వాము, కా కారం, ఉప్పు,
కారం.
Hi friends, welcome to cute Hanshu vlogs. ఈరోజు అయితే మేము మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ కారపూస చేస్తున్నాం అనమాట పొయ్యి మీద. సో అందరికీ విలేజ్ స్టైల్ కారపూస చూపించాలని ఈ వ్లాగ్ చేస్తున్నాము. అండ్ అక్కడ హన్షు ఎలా ఆడుకుంటుంది, ఎలా ఉంటుంది, అండ్ అక్కడ వెదరు అవన్నీ కూడా మీకు ఈరోజు నేను చూపిస్తాను. వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. అండ్ కారపూస వచ్చేసి పొయ్యి మీద చేస్తున్నాం అనమాట. పొయ్యి మీద చేయడం నాకైతే అలవాట్లేదు. అండ్ అత్తయ్య చేస్తుంది, హన్షు కూర్చుంది పక్కన. అండ్ మాకు ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్సే. ఎప్పుడు మేము అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా కారపూస చేస్తుంది మెయిన్లీ. అండ్ చూడండి హన్షు ఎట్లా తిప్పుతుందో, కారపూస తిప్పేదన్నమాట. అండ్ అత్తయ్య దగ్గర ఒక వెరైటీది ఉంది, అది కూడా మీకు నేను చూపిస్తాను.
పొడిపిండిలు వేసుకొని కలుపుకోవాలి.
ఆడే ఆడే.
మొత్తానికైతే కారపూస పిండి పట్టించి తీసుకొచ్చి కలుపుతుందన్నమాట. ఇందులో గోరువెచ్చటి నీళ్ళు తీసుకొని, అంటే వేడివేడిగా ఉండవసరంలే, గోరువెచ్చగా ఉన్న నీళ్ళని కొంచెం కొంచెంగా కలుపుకొని వేయాలి అని చెప్తుంది. యాక్చువల్లీ వాయిస్ క్లియర్ లేదండి, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అండ్ పక్కన కనిపిస్తుంది కదా అదే పొయ్యి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని కలుపుతున్నాం అన్నమాట. కొంచెం కొంచెంగా కలుపుకుంటే గట్టి పడకుండా ఉంటుందని చెప్పి చెప్పింది అనమాట. అదొక చిన్న టిప్ అనమాట కారపూస చేసుకున్న వాళ్ళకి. అండ్ ఇలా ఎంత కావాలో అంతనే కలుపుకొని దాంట్లో పెడుతుంది అనమాట ఒత్తే దాంట్లో. అండ్ అది కూడా చాలా వెరైటీగా అనిపించింది, నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. అండ్ ఈ వీడియోలో చూస్తారు కదా, మీరు ఎవరైనా అలాంటిది చూసినా ఎక్కడైనా ఉన్నా కూడా కామెంట్ పెట్టండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. అండ్ మేము వెళ్ళి ఒక వన్ వీక్ ఉన్నాము. బట్ వ్లాగ్స్ తీయడం అది నాకు టైం ఏం కుదరలేదు. సో నేనైతే చిన్న చిన్న బిట్స్ బిట్స్గా వ్లాగ్స్ అయితే తీసాను, అవే మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఇదిగోండి పొయ్యి పెట్టి కళాయి పెట్టింది. ఆ కళాయి అయితే నా మ్యారేజ్ సెవెన్ ఇయర్స్ అవుతుంది. సెవెన్ ఇయర్స్ నుంచి అదే కళాయిలో పిండి వంటలు చేస్తుంది అనమాట.
అండ్ ఆయిల్ వేస్తుంది. మేము వచ్చేసి క్వాంటిటీ అయితే నేను చెప్పను ఎంత చేస్తున్నామని, చూడండి అట్లా చేస్తుంది ఏంటి అని జస్ట్ ప్రాసెస్ చెప్తున్నాను. అండ్ హన్షు అక్కడ ఎలా ఎంజాయ్ చేసింది అన్నది చెప్తున్నాను. అండ్ విలేజ్ స్టైల్ కూడా చూపించాలి వ్లాగ్లో అన్న దాంతో చూపిస్తున్నాను అనమాట. హన్షు డ్యాన్స్ చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మాకు చలి బాగానే ఉంది. అండ్ పిల్ల చిన్నోడైతే ఇంకా లేవలే, హన్షు మాత్రం బాగా మార్నింగ్ లేచి ఆడుకుంటుంది. ఆయిల్ వేడవనివ్వాలి, ఆయిల్ దీనికి బాగా హీట్ అవ్వాలి అని అయితే చెప్పింది అనమాట. సో అత్తయ్య వ్లాగ్లో ఎప్పుడో యాదగిరిగుట్ట వ్లాగ్లో చూసుంటారు మా అత్తయ్యని. మా అత్తయ్య రియల్ రియల్గా ఇలా ఉంటుందన్నమాట ఇంట్లో. అండ్ అమ్మ వాళ్ళు రాలేదు, మేమే వెళ్ళాము. అండ్ మేము మేము అందరం కలిసినప్పుడు కూడా ఇలాగే పిండి వంటలు చేసుకుంటాము. బట్ ఈసారి అమ్మ వాళ్ళు మిస్ అయ్యారు. అండ్ ఇదిగోండి వెరైటీగా ఉంది అని చెప్పాను కదా కారపూస వత్తేది, చూడండి ఎలా ఉందో. అది మాత్రం వెయిట్ బాగా ఉంది. అండ్ హన్షు చూడండి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, మైక్ పెట్టింది వాళ్ళ నానమ్మకి, బట్ వాయిస్ మాత్రం క్లియర్గా లేదు.
ఇప్పుడైతే మా నాని వేసేస్తుందంట.
సో అదిగోండి వేస్తుంది అని చెప్తుంది. అండ్ హన్షు ఒక తమిళ్ ఛానల్, తమిళ్ది కుకరీస్ షో చూస్తుంది అనమాట. అందులో వాళ్ళు ఎలా అయితే చెప్తారో అలాగే చెప్తా ఉంది. అండ్ ఇదిగోండి వెరైటీగా ఉంది ఆ మిషన్ వచ్చేసి, నేనైతే ఎప్పుడు చూడలేదని చెప్పాను కదా. అండ్ ఇదైతే చాలా ఈజీగా దిగుతుంది, బట్ పట్టుకునే అంత స్టామినా ఉంటే ఈజీ, కానీ చాలా బరువు కూడా ఉంది. అండ్ ఇలాంటిది ఎవరి దగ్గరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అత్తమ్మ అరిసెలు కూడా చేసింది, బట్ ఆ వ్లాగ్ అయితే నేను తీయలేదు, మా చిన్నోళ్ళు లేచి గోల గోల చేస్తుంటే ఆ వ్లాగ్ మిస్ అయిపోయింది. అండ్ ఇది కూడా వర్తే అని చెప్పచ్చు, బాగుంది కారపూస చేసుకోవడానికి. చూడండి ఒకేసారి చాలా చేసుకునే వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుంది అన్నమాట. చూడండి సన్నగా మంచిగా వస్తుంది అనమాట, లావు పూస కాదు సన్నంగా వస్తుంది. మా అత్తయ్య ఆ పొయ్యితో ఆడుకుంటుంది, ఇంకా కాలుతుంది, ఏముండదు ఆమెకైతే. తిప్పుతుంది చూడండి, చాలా బలంగా తిప్పాలి అండ్ బరువు కూడా చాలా ఉంది. సో మనలాంటి యంగ్స్టర్స్ అయితే తిప్పలేరని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు అంతా సున్నితంగా అయిపోయేలాగా చూసుకుంటున్నారు కాబట్టి తిప్పలేము మనమైతే.
పత్తి తీసేస్తారు కదా, పత్తి తీసేసినవి
అండ్ ఇవి వచ్చేసి దూది దూదివి అనమాట. దూది తీసేసినాక మిగులుతాయి కదా, దాన్ని ఏదో అంటున్నారు బట్ నేను మర్చిపోయాను.
పత్తి కాయలు. ఇందులో ఉన్న పత్తి తీసేశారు.
అండ్ అవి వేసి పొయ్యిలో మంట కోసం అవి వేస్తున్నారు, తొందరగా మంట వస్తుంది.
నాకు తెలిసి ఇవి పొయ్యిలో వేయడానికి అను.
అండ్ హన్షు వచ్చేసి రోల్ ఉందన్నమాట అక్కడ. ఆ రోల్లో ఉప్పు అన్నీ దొరికినవన్నీ వేసి దంచుతుంది. అదొక డ్యూటీ అయిపోయింది అనమాట హన్షుకి. అండ్ అదొక ఆడుకునే వస్తువు అయిపోయింది ఆమెకి. సో బాగానే ఎంజాయ్ చేసింది. అలాగే అక్కడ ఏమైందంటే కుక్క పిల్లలు పిల్లల్ని చేసాయన్నమాట మేము వెళ్ళినప్పుడే. సో ఆ పిల్లలతో బాగా ఆడుకుందనమాట. లేకపోతే ఒక్కొక్కసారి ఏడుస్తూ ఉండేది. బట్ కుక్క పిల్లలు ఉన్నాయి కాబట్టి తనకి బాగా టైంపాస్ అయిపోయింది, మంచిగా ఆడుకుంది. అండ్ మేము వచ్చే రోజు మాత్రం ఏడ్చింది ఆ కుక్క పిల్లల్ని తీసుకెళ్దామని.
ఎట్లా అత్తయ్య, చపాతి పిండిలా కలుపుకుంటే సరిపోద్దిగా?
బట్ మేము తీసుకురావడం కష్టం కదండి. సో అదిగోండి అత్తయ్య కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ చేస్తుంది అనమాట. అండ్ హన్షు చూడండి పొయ్యిలో వస్తున్న పొగకి కళ్ళు మూసుకుంటుంది. బట్ అక్కడ నుంచి మాత్రం లేవదు, పిండిలో ఆడాలి కదా.
ఉందో పుట్టింది ఏమో నువ్వంటే రచ్చగా పుట్టింది, తాగి నీ పిచ్చి పట్టింది, నీ పేరు పెట్టింది, వయ్యారం మోడి కట్టింది, గోరింట పెట్టింది, స్వామికి మొక్కులు కట్టింది, సొంట మల్లె చుట్టే సావే ఒంటరి చూపు, ఉరికే ఒంటరు కాసేపో, అస్తమలం నిరూకమే నామై మరుపు, చెంతదాకి నువ్వేనా పో, నా నా నిద్రకు లాస, ఆ కళ్ళకి చేసా, నీకోసం మిల్సువా పిలికాసా, నా నా సరిపోవేసా, నీ గుండెకు వచ్చేసా, నీ ఊరకు సిద్ధం చేసా, ఎందుకు పుట్టిందో పుట్టింది నేను beautiful so elegant like looking like
మళ్ళీ మళ్ళీ. So mike mike mike.
so beautiful.
ఇదిగోండి ఫైనల్లీ కారపూస అయితే ఇలా అవుతుంది. సో మంచిగా వచ్చిందనమాట కారపూస. బట్ సన్నది వేసింది కాబట్టి ఇరిగింది, అయినా తీసిందనమాట అత్తయ్య. సో అది ఫైనల్లీ కారపూస అవుట్పుట్ అయితే ఇట్లా వచ్చింది మేము ట్రై చేసింది. అండ్ టేస్ట్ కూడా మంచిగా వచ్చింది, పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. మీలో ఎంతమంది ఇలా చేసుకుంటారు ఊర్లు వెళ్ళినప్పుడు కారపూస? మేమైతే ఎప్పుడు వెళ్ళినా చేస్తుందన్నమాట. మళ్ళీ ఒత్తుతుంది. బట్ అది మాత్రం చాలా ఫన్నీయెస్ట్గా ఉంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి.
కానీ బా చాలా బరువు ఉందన్నమాట.
పడుతున్న ఆల్రెడీ.
సో నేను ఊరు వచ్చినాక కొత్తది చూసానంటే ఇదే. అండ్ నేను రోలు కూడా కొనుక్కున్నాను ఇక్కడ అదే టైంలో, బట్ అది తీయడం మర్చిపోయాను. అండ్ అది కూడా మీకు ముందు ముందు వ్లాగ్స్లో వస్తుంది. అండ్ ఇదిగోండి కారపూస. ఆ వేడి తగిలితే మాత్రం చెయ్యి కాలిపోద్ది, అంత హీట్ వస్తుంది.
దచ్చగా పుట్టింది,
సో హన్షు చూడండి, హన్షు ఇక్కడ బయట ప్రాక్టీస్ చేస్తుంది అనమాట, ఎట్లా తిప్పాలి ఏంటి అన్నది. And latest tasting time taste చేస్తుంది హన్షు, బాగుంది అంట.